R C B versus Delhi Capitals twenty twenty six Women's Premier League final match highlights. Kotambi stadium వడోదరలో జరిగిన ఈ ఫైనల్ మ్యాచ్ లో టాస్ గెలిచిన ఆర్సీబీ ముందుగా ఫీల్డింగ్ ని ఎంచుకుంది. దీంతో బ్యాటింగ్ దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ టీమ్ బ్యాటర్స్ లో ఓపెనర్ అయిన లెజాలి ముప్పై బంతుల్లో మూడు ఫోర్లతో ముప్పై ఏడు, షఫాలి వర్మ పదమూడు బంతుల్లో మూడు ఫోర్లతో ఇరవై, లారా వోల్వార్డ్ ఇరవై ఐదు బంతుల్లో మూడు ఫోర్లతో నలభై నాలుగు, కెప్టెన్ జెమీమా రోడ్రిగ్స్ ముప్పై ఏడు బంతుల్లో ఎనిమిది ఫోర్లతో యాభై ఏడు చేసి కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడింది. చిన్లే హెన్రీ పదిహేను బంతుల్లో నాలుగు ఫోర్లతో ముప్పై ఐదు స్కోర్ చేయగా, దీంతో ఢిల్లీ క్యాపిటల్స్ టోటల్ గా ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్లకి రెండు వందల మూడు భారీ టార్గెట్ ని ఆర్సీబీకి ఇచ్చింది. ఆర్సీబీ బౌలర్స్ లో అరుంధతి రెడ్డి, సయాలి సత్గరే, నైడెన్ డిక్లేరే చెరొక వికెట్ తీశారు. తర్వాత బ్యాటింగ్ దిగిన ఆర్సీబీ ప్లేయర్స్ లో ఓపెనర్ అయిన గ్రేస్ హారిస్ ఏడు బంతుల్లో రెండు ఫోర్లతో తొమ్మిది, కెప్టెన్ స్మృతి మంధాన నలభై ఒక్క బంతుల్లో పన్నెండు ఫోర్లు మూడు సిక్స్లతో ఎనభై ఏడు, జార్జియా వోల్ యాభై నాలుగు బంతుల్లో పద్నాలుగు ఫోర్లతో డెబ్బై తొమ్మిది, రిచా ఘోష్ ఆరు బంతుల్లో ఒక ఫోర్ తో ఆరు, నైడెన్ డీక్లేర్కే ఐదు బంతుల్లో ఒక ఫోర్ తో ఏడు, రాధా యాదవ్ ఐదు బంతుల్లో రెండు ఫోర్లతో పన్నెండు చేసి not out గా నిలిచారు. దీంతో ఆర్సీబీ టీం టోటల్ గా పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలోనే నాలుగు వికెట్లకి రెండు వందల నాలుగు భారీ స్కోర్ ని సాధించడంతో twenty twenty six Women's Premier League లో ఢిల్లీ క్యాపిటల్స్ పై ఆర్సీబీ ఘనంగా విజయం సాధించింది. ఢిల్లీ క్యాపిటల్స్ టీం బౌలర్స్ లో హెన్రీ టూ వికెట్స్, మిన్ను మణి, నందివి శర్మ చెరో వికెట్ తీసిన ఆర్సీబీ టీం గెలుపుకు మాత్రం ఆనకట్ట వేయలేకపోయింది. Twenty twenty six Women's Premier League final match records. Delhi Capitals చేసిన two naught three score Women's Premier League final హిస్టరీలోనే ఒక టీం చేసిన హైయెస్ట్ స్కోర్ గా నిలిచింది. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ హిస్టరీలోనే హైయెస్ట్ స్కోర్ చేజింగ్ టీమ్ గా టూ not four సాధించి ఆర్సీబీ రికార్డ్ క్రియేట్ చేసింది. ముంబై ఇండియన్స్ తో ఈక్వల్ గా ఆర్సీబీ కూడా తన second Women's Premier League title గెలుచుకుని తన సత్తా చాటింది. స్మృతి మంధాన జార్జియా సెకండ్ వికెట్ పార్ట్నర్షిప్ లో వన్ సిక్స్టీ ఫైవ్ చేశారు. ఇది ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ లోనే హైయెస్ట్ రన్స్ పార్ట్నర్షిప్ గా నిలిచింది. స్మృతి మంధాన ఇరవై మూడు బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేసి ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ హిస్టరీలోనే ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ చేసిన ప్లేయర్ గా రికార్డ్ క్రియేట్ చేసింది. ఢిల్లీ క్యాపిటల్స్ వరుసగా నాలుగవసారి కూడా ఫైనల్ మ్యాచ్ లో ఆడి రన్నరప్ గా నిలిచారు. ఈ ఫైనల్ మ్యాచ్ తో స్మృతి మంధాన ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ హిస్టరీలోనే థౌజండ్ రన్స్ కంప్లీట్ చేసిన ప్లేయర్స్ లిస్ట్ లోకి చేరింది. ఈ సీజన్ లో టోటల్ గా మూడు వందల డెబ్బై ఏడు రన్స్ చేసి హైయెస్ట్ రన్స్ చేసిన ప్లేయర్ గా స్మృతి మంధాన ఆరెంజ్ క్యాప్ ని దక్కించుకుంది. cricket గురించి మరిన్ని అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.